ఈరోజు మనం మార్చి నెలలో వేసే కూరగాయల విత్తనాల గురించి అయితే తెలుసుకుందాం. ఏ కూరగాయలు వేస్తే మనకు అధిక మొత్తంలో ధర అనేది ఎక్కువ మొత్తం రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది, ఏ కూరగాయలు వేసుకుంటే మనకు ధర అనేది తక్కువ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఈ నెలలో, ఈ మార్చి నెలలో వచ్చేసి ఆల్రెడీ మనము సెప్టెంబర్ అక్టోబర్లో నెలలో, సెప్టెంబర్ అక్టోబర్ డిసెంబర్ నెలలో వేసిన కూరగాయలు ఇప్పుడు అధిక మొత్తంలో మార్కెట్లకు రావడం వల్ల ఈ నెలలో ఫిబ్రవరి మార్చిలో రేట్ అనేది తగ్గే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ నెలలో చాలామంది వేస్తుంటారు. అందువలన అందరు మార్కెట్లు అన్నీ ఒకేసారి రావడం వల్ల రేట్ ధరలు అనేవి తగ్గుతూ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మార్చి నెలలో ఏ కూరగాయలు వేసుకుంటే మనకు దిగుబడి అనేది, దిగుబడితో పాటు దాంతోపాటు అదేవిధంగా రేట్ అనేది ఎక్కువ మొత్తంలో వస్తుంది అనేది ఈ వీడియో ఉంటుంది. కాబట్టి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వచ్చే చూడండి, మీరు మీకు తెలిసిన ఈ ఫిబ్రవరి నెలలో ఏ విత్తనాలు వేసుకుంటే, ఎందుకంటే ఇప్పుడు ఉష్ణోగ్రత అనేది వేడి అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎలాంటి విత్తనాలు వేసుకున్నట్లయితే దిగుబడి అనేది పెరుగుతుంది అనేది ఒక వీడియో చేయాలనుకుంటున్నాను. నాకు తెలిసిన విత్తనాల గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే ఈ వీడియో లెంత్ అనేది ఎక్కువ అవుతుంది కాబట్టి మీకు కూడా ఎవరైనా ఈ ఫిబ్రవరి నెలలో ఈ విత్తనాలు వేసుకుంటే సీడు దిగుబడి బాగా వస్తుంది, మనకు ఎండలకు తట్టుకుంటుందని మీకు కూడా చాలామంది రైతులు వేస్తూ ఉంటారు. కాబట్టి మీకు కూడా తెలిసినది కామెంట్లో చేయండి. ఆ కామెంట్ చేయడం వల్ల వేరే రైతులు కూడా తెలుసుకొని ఆ సీడ్ వేయడానికి అయితే ప్రయత్నిస్తాడు. అందువలన రైతులకు కూడా ఉపయోగపడే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి చూడండి, మనకు చలి తీవ్రత తగ్గి ఉష్ణోగ్రత పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఉష్ణోగ్రతకు చాలా మనకు ఈ ఎండలకు చలి తగ్గి ఎండ ఎక్కువ మొత్తంలో వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఎండలకు మెయిన్గా వచ్చేసి చూడండి, తోటలు వేసే రైతులకు ఖచ్చితంగా వాటర్ అనేది ఉండాలి, నీళ్లు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనకు చలికాలంలో కానీ వర్షాకాలంలో ఒకసారి వారానికి ఒకసారి వేసినా కూడా సరిపోతుంది. ఇప్పుడు వారంలో 2-3 సార్లు ఖచ్చితంగా నీటిని అయితే ఇచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా నీటి యాజమాన్యం అనేది ఖచ్చితంగా ఉండాలి. చాలామంది ఇంకొకటి డ్రిప్ ఉంటే ఇంకా ఎక్సలెంట్గా దిగుబడి వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కొంతమంది ఇప్పుడు ఈ మార్చి నెలలో మనకు ఈ రేట్లు ఎందుకోసం పెరుగుతా ఉంటే ఎక్కువ ఎండలకు అనేది దిగుబడి అనేది తక్కువ వస్తుంది. దాంతోపాటు చాలామంది బోర్లు అనేది తగ్గుతుంటాయి. కాబట్టి ఈ టైంలో ఎవరైతే నీటి సౌకర్యం ఎక్కువ ఉందో వాళ్ళకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. కాబట్టి ఈ సమయంలో మీరు ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ మనకు మేలో కూడా పెళ్ళిళ్ళు కూడా కంటిన్యూగా ఉంటుంది. అండ్ కొంతమంది నీటి సౌకర్యం తక్కువ ఉండడం వల్ల పంటలన్నీ తక్కువ చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మార్చి నెలలో నీళ్ళు ఉన్న వాళ్ళు మాత్రం ఈ పంటలు వేసుకోండి. ఖచ్చితంగా మీకు ధర అనేది ఖచ్చితంగా వస్తుంది. అవి ఏమేం పంటలు అనేది మీకు వీడియో రూపంలో చెప్పడానికి అయితే ప్రయత్నిస్తాను. మెయిన్గా వచ్చేసి చూడండి, మనకు పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది కాబట్టి ఉష్ణోగ్రత మనకు ఒక గ్రీన్ నెట్ లాగా వేసుకోవచ్చు. మెయిన్గా కొత్తిమీర అనేది కూడా మనకు తక్కువ సమయంలో ఎక్కువ దిగుబడి వస్తుంది, రేటు కూడా బాగుంటుంది. ఈ సమ్మర్ సమయంలో చాలామంది వేసుకుంటలేరు, వేసుకున్నా కూడా వాళ్ళకు సరైన దిగుబడి రాదు. కాబట్టి ఈ కొత్తిమీర అనేది ఖచ్చితంగా వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, కీరా దోశ. కీరా దోశ కూడా పెళ్ళిళ్ళ సీజన్ ఉంటుంది, దాంతోపాటు రేటు కూడా బాగా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఈ కీరా దోశ కూడా మనకు ఈ మార్చి నెలలో వేసుకోవచ్చు. అదేవిధంగా ఈ సీడ్ కీరా దోశ విత్తనాలు కూడా మీరు కావాలనుకుంటే నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేది చూడండి, గోరు చిక్కుడు లేదంటే చోలకాయ అని కూడా అంటారు. మన మహబూబ్నగర్ తెలంగాణ ప్రాంతాల్లో అయితే మెయిన్ గోరు చిక్కుడు కానీ చోలకాయ అంటారు. ఇది కూడా మనకు ఉష్ణోగ్రతకు తట్టుకొని దిగుబడి కూడా మంచిగా వస్తుంది. ఈ గోరు చిక్కుడు కూడా వేసుకోండి, దాంతోపాటు చిక్కుడు కూడా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, వంకాయ. అలాగే ఈ ఫిబ్రవరి నెలలో మనకు ఫిబ్రవరి దగ్గర మార్చి నెలలో కూడా మనకు మీరు ఒకవేళ ఈ మెయిన్గా వచ్చేసి చూడండి, మనకు పంటలు నేను చెప్పేది ప్రతిదీ వేసుకోవచ్చు. కానీ ఇప్పుడు అనేది ఈ సమ్మర్లో ఈ ఎండాకాలంలో అనేది దిగుబడి అనేది తగ్గుతుంది. దానికి కొద్దిగా మనకు పెట్టుబడి కూడా ఎక్కువ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీకు కూడా మీరు వేసిన తోటలు అలాగే ఉన్నాయి, ఎదుగుదల లేదు, పూత రావడం లేదు అనుకుంటే మీకు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడ ఆర్గానిక్ మందులు అయితే ఖచ్చితంగా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. ఇందులో వచ్చేసి చూడండి, ఇక్కడ ఇమేజ్ చేస్తాను, మ్యాన్వారు, బూస్టరు ఇవన్నీ ఎక్సలెంట్గా ఆర్గానిక్ వేలో ఉంటాయి. ఎందుకంటే చాలామంది వేసిన భూములే తోటలు వేయడం వల్ల గ్రోతింగ్ అనేది సరిగా రాకపోవచ్చు, దిగుబడి కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది. ఈ ఆర్గానిక్ మందులు మీరు వేసుకున్నట్లయితే మంచి దిగుబడి వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఒకవేళ మీకు మీ దగ్గర మనకు పశువుల పేడ ఉన్నట్లయితే మీరు ఒక ఎకరాకు వచ్చేసి ఒక 5-6 ట్రాక్టర్లు తొలుకొని వేసుకున్నట్లయితే మీకు మంచిగా గ్రోత్ వచ్చేసి మంచిగా దిగుబడి రావడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ చూడండి, అదేవిధంగా మీకు నెక్స్ట్ మనకు ఈ బిన్నీస్ కూడా మనకు మార్చి నెలలో వేసుకోవచ్చు. ఇది కూడా మంచిగా దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. రేటు కూడా మంచిగా మంచిగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, టమాటా. టమాటా కూడా ఈ మార్చి నెలలో మీరు వేసుకున్నట్లయితే మంచి దిగుబడి వస్తుంది. మనకు ఈ టైంలో చాలామంది మార్కెట్లో ఇప్పుడు రేటు తగ్గుంది, కానీ మనకు మనం ఇప్పుడు పెట్టినట్లయితే నెక్స్ట్ మనకు వచ్చే సమయానికి ఖచ్చితంగా రేట్ వచ్చేసి 50 నుంచి 60 వరకు ఖచ్చితంగా పోతుంది. అదేవిధంగా ఇంకో నెక్స్ట్ వచ్చేసి చూడండి, బీర. ఈ బీరకాయ కూడా మనకు నేల బీరకాయ కానీ మనకు పందిరి బీరకాయ కూడా వేసుకున్నా కూడా రెండిట్లో కూడా మంచిగా దిగుబడి వస్తుంది. మంచిగా అంటే మనకు వర్షాకాలం శీతాకాలం వచ్చినంత రాకపోయినా కూడా మనకు దిగుబడి తగ్గినా కూడా రేట్ వస్తుంది. కాబట్టి దాన్ని మనకు రవితిక్ అనేది అక్కడ కవర్ అవుతుంది. కాబట్టి ఈ బీర కూడా మంచిగా వేసుకోవచ్చు, బీర కూడా మంచిగా రేట్ వస్తుంది. అదేవిధంగా మెయిన్గా వచ్చేసి చూడండి, ఈ పంటలతో పాటు మీరు కాకర కూడా మీకు ఆల్రెడీ పందిరి వేసి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ కాకర కూడా వేసుకోండి. కాకర కూడా మంచి రేట్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముల్లంగి కూడా ఎవరైతే నల్లరేగడి భూములు ఉన్నాయో అక్కడ వాళ్ళు వేసుకున్నట్లయితే కూడా మనకు ఈ ముల్లంగి కూడా వస్తుంది. దీనికి మనం మీరు కొద్దిగా ఫంగిసైడ్ కానీ ఆ ఫంగిసైడ్ కొద్దిగా ఒక మధ్యలో ఒక పెట్టిన ఒక 20 ఒక 30 రోజుల తర్వాత ఫంగిసైడ్ ఖచ్చితంగా దీనికి ఒక 2-3 సార్లు ముల్లంగికి ఫంగిసైడ్ కొట్టుకోండి. కొద్దిగా త్రిప్స్ ఎక్కువ అవకాశం వచ్చే అవకాశం అయితే ఉంటుంది కాబట్టి ఒక 2-3 సార్లు స్ప్రేలు ఎక్కువ కొట్టుకున్నట్లయితే మీకు ఎక్సలెంట్గా దిగుబడి కూడా రావడానికి ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం మార్చి నెలలో మీరు మెయిన్గా వచ్చేసి చూడండి, కొత్తిమీర, అలాగే వంకాయ, టమాటా, నెక్స్ట్ వచ్చేసి బిన్నిసు, గోరు చిక్కుడు, అలాగే కాకర, బీర, ఈ రకాలు వేసుకున్నట్లయితే మీకు మంచి ఈ పంట వచ్చే సమయానికి మీకు మంచి దిగుబడి రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఖచ్చితంగా మీకు పశువుల పేడ దగ్గరలో ఉన్నట్లయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎందుకంటే ఈ సమయంలో దానికి న్యూట్రిషన్స్ అనేది మొక్కలకు చాలా అవసరం ఉంటుంది కాబట్టి, వెదర్లో కూడా మనకు వాతావరణంలో కూడా మార్పు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పశువుల పేడ వేసుకోండి. అవి లేని ఎడల మీకు లేదు మాకు దొరకడం లేదంటే ఈ వీడియో నెంబర్కి కాల్ చేయండి. ఈ ఆర్గానిక్ మందులు మీకు పంపించడం అయితే జరుగుతుంది. మంచి దిగుబడి వస్తుంది, గ్రోతింగ్ కూడా మంచిగా వస్తుంది, ఖాతా పూత కూడా మంచిగా రావడానికి అయితే ఆస్కారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ధన్యవాదాలు.